హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే Sooji Halwa. Sooji Halwa రవ్వ కేసరి అని కూడా అంటారు కదా, ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా చేసి చూడండి, చల్లారిన తర్వాత కూడా చాలా స్మూత్గా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. కొన్నిసార్లు చేసినప్పుడు వేడిగా ఉన్నప్పుడే సాఫ్ట్గా ఉంటుంది, చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుంది కదా. అలా కాకుండా చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉండేటట్టుగా ఉండాలి అంటే ఈ విధంగా ట్రై చేయండి తప్పకుండా. హల్వా అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. వాటర్ వేసుకునే దాన్ని బట్టి అలా ఉంటుంది. పక్కా కొలతలతో చేస్తే మాత్రం Sooji Halwa అయితే చాలా బాగుంటుంది. రవ్వ కేసరి ఏదైనా ఫంక్షన్స్ కానీ అప్పుడప్పుడు చేసుకోవడానికి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రవ్వ కేసరి అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు. కిడ్స్కి అయితే చాలా ఇష్టపడతారు. మా పాపకి రవ్వ కేసరి అంటే చాలా ఇష్టం, అందుకని నేను ఈ రెసిపీ చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. రవ్వ కేసరి చేసేటప్పుడు రవ్వ అనేది చాలా సన్నగా ఉండాలి, అప్పుడే కేసరి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, హల్వా అనేది చాలా టేస్ట్గా కూడా వస్తుంది. దీనిని దోరగా వేయించుకోవాలి. రెండు స్పూన్ల నెయ్యి వేసి ఈ విధంగా వేయించుకున్న తర్వాత దీనిని చల్లారనివ్వాలి. ఈ కలర్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసుకుని జీడిపప్పు కిస్మిస్లను వేయించుకోవాలి, ఒకదాని తర్వాత ఒకటి. ముందుగా జీడిపప్పును వేయించుకున్న తర్వాత కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. కిస్మిస్ త్వరగా వేగిపోతాయి, కలర్ చేంజ్ అయిపోతాయి కదా. హల్వా చేసేటప్పుడు ఈ రెండు ఎంత ఎక్కువ వేసుకున్నా అంత బాగుంటుంది. నెయ్యి కూడా అంత వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి వేగిన తర్వాత వీటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ కలర్లో వేయించుకుంటే సరిపోతుంది. హల్వా చేసేటప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే తీసుకుంటున్నామో, నేను ఈ చిన్న గ్లాస్ తోటి ఒక గ్లాసు సూజీ రవ్వ తీసుకుంటున్నాను. వాటర్ కొలతలు అయితే కరెక్ట్గా ఉంటే హల్వా అనేది చాలా బాగా వస్తుంది. ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకుంటే నాలుగు గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోవాలి, అప్పుడే హల్వా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వాటర్ మరుగుతున్నప్పుడు నాలుగైదు ఇలాచీని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే ఫుడ్ కలర్ని కూడా ఒక చిటికెడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎల్లో ఫుడ్ కలర్ హల్వాకి మంచి కలర్ వస్తుంది. వాటర్ మరుగుతున్నప్పుడే కొంచెం కొంచెం రవ్వను యాడ్ చేసుకోవాలి.
కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా. హల్వా చేసినప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. బొంబాయి రవ్వ ఒకేసారి యాడ్ చేయడం వల్ల ఉండలు కట్టేస్తూ ఉంటాయి. అలా అయితే హల్వా బాగోదు, తర్వాత కలుపుకున్నా సరే ఆ టేస్ట్ అయితే అస్సలు బాగోదు. చూసారా, ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి నాలుగు గ్లాసులు వాటర్ వేయడం వల్ల హల్వా కన్సిస్టెన్సీ ఇలా ఉంది, కరెక్ట్గా సరిపోతుంది. లో ఫ్లేమ్లోని కుక్ చేసుకోవాలి ఒక ఫైవ్ టెన్ మినిట్స్. హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఇలా లిడ్ పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అయినా లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి ఇలా రెడీ అవుతుంది. హల్వా చేసినప్పుడు ఈ కన్సిస్టెన్సీ ఉండాలి, అప్పుడే హల్వా చాలా బాగా వస్తుంది. చూసారా, ఇప్పుడు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఏ గ్లాస్తోనైతే బొంబాయి రవ్వని తీసుకున్నామో అదే గ్లాస్తో టూ గ్లాసెస్ కానీ వన్ అండ్ హాఫ్ గ్లాసెస్ మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకుంటే షుగర్ సరిపోతుంది. స్వీట్నెస్ అనేది హల్వా అనేది స్వీట్గా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను టూ గ్లాసెస్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ హల్వా ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. షుగర్ మెల్ట్ అయ్యి దగ్గర పడిపోతుంది. షుగర్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇలాగ లూజ్గా తయారవుతుంది. హల్వా ఎప్పుడైనా ఇలా రావాలంటే వాటర్ అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలి. షుగరు అన్నీ పక్కా కొలతలతో తీసుకుంటే పర్ఫెక్ట్ హల్వా అనేది రెడీ అయిపోతుంది. చూసారా, ఈ కన్సిస్టెన్సీ హల్వా అయితే ఉండాలి. ఇప్పుడు లిడ్ పెట్టేసుకుని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయినా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. బొంబాయి రవ్వ అంతా షుగర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల హల్వా అనేది చల్లారిన తర్వాత కూడా ఇంతే సాఫ్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది మీ కామెంట్స్ని షేర్ చేయండి. హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ గీని కూడా యాడ్ చేసుకోవాలి. హల్వా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఎంత బాగా వచ్చిందో. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. హల్వా అయితే రెడీ అయిపోయింది కదా. వేడివేడి హల్వాని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా హల్వాని చేసి పెట్టారంటే అస్సలు మిగిల్చకుండా తింటారు. పిల్లలు అయితే చాలా ఇంట్రెస్ట్గా తింటారు. మా కిడ్స్కి అయితే చాలా బాగా నచ్చింది. స్వీట్నెస్ అయితే కరెక్ట్గా ఉంది, చాలా బాగుంది. హల్వా కుక్ చేసినప్పుడు ఇలా ఉండాలి. చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడిపోతుంది కదా, అప్పుడు కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది ఇలా చేయడం వల్ల. ఇప్పుడు ఈ హల్వాని ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవాలి.
హల్వా చూసారా, చూడడానికి అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉంది. బౌల్లో వేడివేడి హల్వా తీసుకుని సెట్ అయిన తర్వాత నేను ఇలా టర్న్ చేసుకున్నాను. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. కలర్ కూడా కొంచెమే యాడ్ చేశాను, కానీ మంచి కలర్ అయితే వచ్చింది. ఇలా సింపుల్గా నోరూరించే హల్వాని అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. మా బాబుకైతే హల్వా చాలా బాగా నచ్చింది. సింపుల్గా అయిపోతుంది కూడా, ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది గైస్, వేడిగా ఉన్నప్పుడే కాకుండా చల్లారిన తర్వాత కూడా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉండే సూజీ హల్వాని, రవ్వ కేసరిని ఎలా చేయాలో చూసారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.